తర్వాత 467వ నామము సూక్ష్మరూపిణి. అమ్మ సూక్ష్మరూపిణి అంటే ఓం సూక్ష్మరూపిణ్యై నమః. అతి సూక్ష్మమైనది. అణువు దగ్గర నుంచి మరి పర్వతం దాకా మన సృష్టిలో ఉన్నాయి. అణువులో అణువుగా కూడా ఉన్నాయి, పరమాణువులు అంటారు. మరి ఆ పరమాణువులో ఉన్నటువంటి శక్తి చైతన్యము అమ్మే కదా. ఆ పరమాణువులో అమ్మ లోపల చేరాలి అంటే ఇంకెంత అణుమాత్రంగా ఎంత సూక్ష్మంగా ఉంటే ఆ పరమాణువులో చేరుతుంది. అందుకనే పరమాణువులో చేరేటువంటి ఆ చైతన్యమే సూక్ష్మరూపిణి. సూక్ష్మరూపిణి అంటే మన ఇంద్రియాలకు కనపడనిది. అలా అమ్మ మన ఇంద్రియాలకి గోచరం కాదు. ఆ శక్తి అనంతము. మరి మనకి ఇంద్రియాలు అనంతమైనటువంటి శక్తిని స్వీకరించే శక్తి లేదు కదా మన ఇంద్రియాలకి. అందుకని అనంతమైనటువంటి శక్తి అమ్మ ఇక్కడ అణురూపంలో అణువుగా, ఘనురూపంలో ఘనంగా నిండి ఉంటుంది అని చెప్తారు. అంటే పర్వతంలో పర్వతమంతా నిండి ఉంటుంది, అణువులో అణువుగా ఉన్నటువంటి ఆ పరమాణువులో ఉన్నటువంటి చైతన్యము శక్తిగా ఆ లోపల అమ్మ ఇమిడి ఉంటుంది. మరి ఆ అణువే కనపడదు, పరమాణువు కనపడదు, ఆ పరమాణువులో ఉన్నటువంటి శక్తి మనకి తెలియదు. అది విస్ఫోటం అయినప్పుడు మాత్రమే మనం గ్రహించగలుగుతాం. కానీ బయటికి ఆ శక్తి బయటికి వచ్చినప్పుడే మనకి తెలుస్తుంది. కానీ ఆ పరమాణువే మనకు కనపడదు. ఆ పరమాణువులో ఉన్నటువంటి చైతన్యం అంతకంటే కనపడదు గనక అమ్మ సూక్ష్మ రూపిణి, అణువులో అణువుగా, ఘనుల్లో ఘనుగా అంతటా నిండి, జగత్తంతా నిండి అమ్మ జగత్తుని నడిపిస్తోంది. దేంట్లో లేకపోతే, ఎక్కడ లేకపోతే అక్కడే నిస్సారం, అక్కడ సారము లేనిదే, జీవము లేనట్లే. అదే అమ్మ అన్ని రూపాల్లోనూ నిండి ఉండి ఈ జగత్తంతటిని నడిపిస్తోంది. ఆ చైతన్యాన్ని ఎప్పుడూ చూసేవాడు ఉన్నాడు చూసారా, అణువులోనూ పరమాణువులోనూ, అలా ఘనంగా ఉన్నటువంటి పర్వతంలోనూ, మనుషుల్లోనూ, జగత్తులో వస్తువుల్లోనూ, ప్రతి దానిలోనూ, ప్రతి క్షణము ఎప్పుడు పరమాత్మని, ఆ పరమాత్మ యొక్క చైతన్యాన్ని, అమ్మ చైతన్యాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకి అసలు బాధ అనేది ఉండదు. ఎప్పుడైతే ఆ పరమాత్మ భావం మనకు వచ్చిందో అప్పుడు ఆనందమే కానీ బాధ అనేది ఉండదు. బాధ అనేది ఎప్పుడుందంటే పరమాత్మని మరచిన క్షణమే మనకి బాధ.
మనం ఎప్పుడు మనల్ని మనం భగవంతుడిని ఎప్పుడు తలవం గనక అన్నీ బాధగానే కనిపిస్తాయి, అన్నీ బాధల్లోనే మునిగిపోయినట్టు ఉంటాం. అదే పరమాత్మ దృష్టితో చూస్తే ఈ బాధలన్నీ బాధలుగా కనపడవు, పరమానందంగా స్వీకరించగలుగుతాడు. మరి అలా చెయ్యబట్టే చిన్ని ప్రహ్లాదుడు ఆ పరమాత్మని అణువణువున తనలో ఉన్నటువంటి పరమాత్మని, ఆ నారాయణుణ్ణి మళ్ళీ అన్నిటిలోనూ చూడగలిగాడు. అన్నిటిలో చూసి తనలో చూడకపోయినా పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కాదు, తనలో చూసుకుని అన్నిటిలోనూ చూడకపోయినా పరిపూర్ణమైనటువంటి జ్ఞానము కాదు. అందుకని తనలో ఉన్నటువంటి నారాయణుడే అంతటా ఉన్నాడు అని ఆయన దర్శించటం వల్లే తన మీదకి ఏనుగు వస్తున్న ఆయన దడవల దాంట్లో నారాయణనే చూశాడు గనక ఆ నారాయణుడే ఆ ఏనుగుకి బుద్ధిని మలిపి వెనక్కి పంపించేశాడు. తొక్కకుండా కాలు ఎత్తి తొక్కబోయేటువంటి ఏనుగు బుద్ధిని మళ్ళీ వెనక్కి మళ్ళించేశాడు ఆ నారాయణుడు. అలాగే పాములేంటి ఎన్ని రకాలుగా కన్న తండ్రి ఆయన ఎన్ని రకాలుగానో ఆ ప్రహ్లాదుణ్ణి బాధలు పెడితే ఎన్ని బాధలైన తల్లి చేత విషం తాగించాడు. ఆ విషంలో నారాయణనే చూశాడు గనకే, అందుకే నన్ను ఎప్పుడూ స్మరిస్తూ ఉంటే వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేనే చూస్తాను అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిన విషయాన్ని ప్రహ్లాదుడి విషయంలో మనకి నిరూపణ చేశాడు. మరి అర్జునుడు వెంట ఉన్నాడు గనక అర్జునుడిని వెంట ఉంచుకున్నాడు, కృష్ణుడిని వెంట ఉంచుకున్నాడు. ఆయన వెంట ఈయన నడిచాడు గనక ఇద్దరు ఒకరిని ఒకరు అంటిపెట్టుకుని ఉన్నారు గనక ఆ అర్జునుడికి ఎప్పుడు జయాన్ని కలిగించాడు. అలా పరమాత్మ దృష్టితో ఉంటే బాధ అనేది మన దరిదాపులకి రాదు. మనకి బాధ వచ్చినప్పుడు ఆ దేనిలో వచ్చిందో దానిలో పరమాత్మని చూడగలిగితే అది మన మంచికి ఎంత మంచికి వచ్చిందో, అది ఒక పరీక్ష అవ్వచ్చు, శిక్ష అవ్వచ్చు, ఏదైనా దాన్ని మనం దాటాలి. దాటితేనే మనం ఉత్తీర్ణత వస్తుంది, ఊర్ధ్వముఖానికి వెళ్తాము, ఆ భగవంతుడికి దగ్గర అవుతాము అనేటువంటి భావం మనలో నిండి ఉండాలి. ఆ నిండి ఉన్నప్పుడే మనకి ఆనందం పెల్లుబుకుతుంది. ఆ ఆనందంలో, పరమానందంలో బాధలు ఏవీ ఉండవు. అది బాధగానే అనిపించినప్పుడు ఇంకా బాధ ఏముంది? ఎప్పుడైతే పరమాత్మ దర్శనం చేశాడో అప్పుడు అభయం ఇస్తాడు పరమాత్మ, భయం లేదు. ఆ భయం లేనప్పుడు బాధ లేదు. అటువంటి స్థితిని ప్రతి వాడు కూడా తెచ్చుకోవాలి. అటువంటి సూక్ష్మ రూపంలో మనకి కనపడకుండా, ఇంద్రియాలకు గోచరం కాకుండా జగత్తంతా ఉన్నటువంటి ఆ తల్లి యొక్క చైతన్యాన్ని మనం దర్శనం చెయ్యాలి. దర్శనం చేస్తే ఇంకా మనకి లోటే ఉండదు. ఆ జ్ఞాన ప్రసాదం దానిలోనే జరుగుతుంది. అమ్మ దగ్గరికి మనము అలాగా వెళ్ళగలుగుతాము. అమ్మే దగ్గరికి అలా తీసుకుంటుంది. అలా మనము ఆ సూక్ష్మరూపిణి అయినటువంటి తల్లిని మనము అన్నింటిలో దర్శించడం నేర్చుకోవాలి. అలా రమణ మహర్షులు భోంచేస్తుంటే ఆయనతో పాటే కోతులు కూడా వచ్చి తినేయండి. అదే మనమైతే అమ్మో కోతి వచ్చిందని చెప్పి దాన్ని తోలేసి ఇది చేస్తాం. ఆయనతో ఆయన వాటిల్లో భగవంతుణ్ణి చూడగలిగాడు గనక ఆయనతో పాటు అవి కూడా వచ్చి తిన్నా ఆయన ఆనందంగా తినగలిగేవాడు. అలా పరమాత్మని చూసినట్లయితే అణువణువున ఆనందమే కానీ ఏ బాధ ఉండదు. అందుకని మనలోనూ ఎదటే వస్తువులో కానీ జీవిలో కానీ జగత్తంతా కూడా ఆ పరమాత్మ యొక్క చైతన్యాన్ని, అమ్మ భావాన్ని మనలో నింపుకుంటే ఒకే వస్తువు. ఇప్పుడు దాంట్లో బయట నేను నేను నేనే అది, అదే నేను అన్నప్పుడు అంతా ఒకటే కదా. ఒకటే అయినప్పుడు ఇంకా రాగద్వేషాలకి తావు ఉండదు. రెండు అనుకున్నప్పుడు, వేరు అనుకున్నప్పుడే రాగద్వేషాలకి తావు వస్తుంది. ఆ ఒక్కటే ఉన్నది పరమాత్మ, అది వాస్తవం. అంతటా నిండి ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని గ్రహించినటువంటి జ్ఞానము మనకి పరమానందాన్ని కలుగజేస్తుంది. అందుకని ఆ సూక్ష్మరూపిణి అయినటువంటి మాతని మనము అణువణువున చూడాలి అంటే అమ్మ అనుగ్రహాన్ని కోరుకోవాలి. అమ్మా, అన్నింటిలోనూ నిన్ను చూడగలిగేటువంటి జ్ఞానాన్ని, శక్తిని నాకు ప్రసాదించమ్మా అని ఆ సూక్ష్మరూపిణి మాతకి మనము నమస్కరిస్తూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.